ఘనంగా ప్రారంభమైన మన ఊరు మన కేపీఎల్ ముఖ్య అతిథిగా హాజరైన జనసేన విశాఖ నగర అధ్యక్షులు ఎమ్మెల్సీ వంశీకృష్ణ కేపీఎల్ నిర్వాహకులను, కొమ్మాది యువతను ప్రశంసించిన అతిథులు. ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కొమ్మాది కేపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఈసారి కూడా ఘనంగా ప్రారంభమైంది. విద్యుత్ ఫౌండేషన్ టైటిల్ స్పాన్సర్స్ గా నిర్వహిస్తున్న ఈ టోర్నమెంట్ కు విశాఖ నగర జనసేన అధ్యక్షులు ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని ట్రోఫీ మరియు జెర్సీలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి వేళ ఇటువంటి చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కొమ్మాది యువతను, కేపీఎల్ ఆర్గనైజర్స్ ను అభినందించారు. 96 media మీడియా పార్ట్నర్ గా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో 96 media చైర్మన్ చిన్ని, విశాఖ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు పిల్ల సత్యనారాయణ, మాతృశ్రీ కన్స్ట్రక్షన్ అధినేత పోతిన శివ, భీమిలి జనసేన వీర మహిళ పోతిన అనురాధ, గొలగని సన్యాసిరావు, సత్యాల అప్పలరాజు, కొర్రాయి సురేష్, గుంటుబోయిన సంజీవ్, సింహాద్రి కనకరాజు, కెల్లా అభిరామ్, బరాటం సంతోష్, ఒప్పరయ్య కొమ్మాది యువత మరియు అధిక సంఖ్యలో గ్రామస్తులు
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అన్ని ఫోన్ చేయ ఒకసారి.
సత్యనారాయణ గారు రావాలి ముందుకి. ఓకే, అలాగే.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు కొమ్మాది గ్రామంలో యూత్ అందరు కలిపి కొమ్మాది ప్రీమియర్ లీగ్ అని ఇవాళ క్రికెట్ టోర్నమెంట్ పెడతా ఉన్నారు. ఒకరోజు ముందుగానే సంక్రాంతి ఇక్కడ తీసుకొచ్చి ఈ గ్రామంలో ఉన్నటువంటి యూత్ అందరూ కూడా అద్భుతంగా ఈ క్రికెట్ మ్యాచ్ జరుపుతూ ఉన్నారు. ఈ ప్రాంతం అంతా కూడా సందడిగా ఉంది. మన సాంప్రదాయాలకి నిలదీద్దిన సంక్రాంతి పండుగ చాలా ఇంపార్టెంట్ మన ప్రజలకు, తెలుగు ప్రజలకు. మరి ఇవాళ ఈ ప్రాంతం అంతా కూడా పండుగ శోభతో నిండుంది. రకరకాల కార్యక్రమాలతో ఈ గ్రామం అంతా కూడా ఇవాళ యూత్ అందరూ కూడా చాలా చక్కగా పాల్గొంటూ ఉన్నారు. ఈ ప్రాంత యూత్ అందరూ కూడా ఈ చక్కగా స్పోర్టివ్గా తీసుకొని ఈ యొక్క టోర్నమెంట్ విజయవంతం చేయాలి. రానున్న రోజులు ఇంకా బాగా జరిగే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు ఇవ్వాలి. ముఖ్యంగా యూత్ బాగా చాలా యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా రానున్న రోజులు ఇంకా బాగా జరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని నెక్స్ట్ ఇంకా బాగా జరిగే విధంగా గ్రామంతో పాటు అది వార్డు మండలం స్థాయికి కూడా చేసే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు ఆ యూత్ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.